రాగలిగింది. ఆ అపార్ట్మెంట్ మీద వచ్చేసిండు. వచ్చేటప్పటికి ఆల్రెడీ ఇక్కడ ఆ పిల్లవాడికి సంబంధించిన తాతయ్య, పిల్లవాడికి సంబంధించినటువంటి మేనత్త వాళ్ళు ఉన్నారు, అండ్ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇమీడియట్గా వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారు NDRF వాళ్ళకు అండ్ 108 వాళ్ళకు ప్లస్ నీలోఫర్ వాళ్ళకు ఫోన్ చేసి అందరినీ పిలిపించడం జరిగింది. పిలిపించేసి ఆల్మోస్ట్ ఇది కట్ చేయాలి, ఎందుకంటే ఈ రెండు అంటే గ్రౌండ్ ఫ్లోర్కు ఫస్ట్ ఫ్లోర్కు మధ్యలో పిల్లోడు ఇరుక్కపోయి ఉన్నాడు. లిఫ్ట్కు మరియు ముందర ఉన్నటువంటి వాళ్ళకు మధ్యలో ఇరుక్కపోయి ఉన్నాడు.
ఇప్పుడే ఆపరేషన్ జరుగుతుంది సార్ లోపల.
అయిపోయింది.
చాలా క్రిటికల్ ఉన్నారు రమేష్.
ఊపిరి ఊపిరి అందక చైల్డ్కి బ్రెయిన్కి ఆక్సిజన్ లేక ఫిట్స్ వచ్చేసి బ్రెయిన్ ఫుల్ డ్యామేజ్ అయింది. సో చాలాసేపు స్టమక్ ఇట్లా నొక్కేసి ఉండటం వల్ల హార్ట్ లంగ్ ఇట్లా ఇట్లా అవటం కానీ, హార్ట్ ఇట్లా ఇట్లా కొట్టుకోవటం కానీ చాలా రిస్ట్రిక్ట్ అయిపోయింది, ఇట్లా తొక్కు పెట్టినట్లు అయింది.
భాస్కర్, అది కనబడతలేదు.
సో అందుకోసం కావాల్సినంత పంపింగ్ లేక బ్రెయిన్కి ఆక్సిజన్ అందలేదు, దానివల్ల ఫిట్స్ వచ్చింది. అందుకోసం there is ventilator మీద పెడతాం ఇప్పుడు.
సార్, ట్రీట్మెంట్కి ఎట్లా రెస్పాండ్ అవుతున్నాడా సార్? ఎట్లా ఉంది మిగతా పార్ట్?
అప్పుడే తెలియదు. మీరు రేపటి కోసం ఈరోజు అడిగితే నేనేం చెప్పాను? ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే వెరీ బ్యాడ్. మనం వెంటిలేటర్ మీద పెడతాం. వెంటిలేటర్ మీద పెట్టి బేబీకి బేబీ పేషెంట్ పేషెంట్ తీసుకోలేడు కాబట్టి మనం ఆర్టిఫిషియల్గా ఆక్సిజన్ అందిస్తున్నాం.
Okay.
So all other organs కూడా ప్రాబ్లం ఉంది.
ఓకే.
అంటే ఇప్పుడు బ్లడ్ ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉంటేనే కిడ్నీ పనిచేస్తుంది.
ఓకే.
ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్ అయిపోతుంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను రేపు ఏం జరగబోతుందో, గంట తర్వాత ఏం జరగబోతుందో చెప్పలేము. బట్ ఇట్లాంటి కండిషన్స్లో వెరీ బ్యాడ్.
Serious condition.
ప్రస్తుతం అంటే వెంటిలేటర్ మీదనే ఇంకా చికిత్స అందిస్తున్నారు. పరిస్థితి విషమంగానే ఉందని.
Serious condition ఉంది.
పెడతాం, ఇప్పుడే థియేటర్ నుంచి బయటకు తీసుకొస్తున్నాం, పెడతాం, కొంచెం పెడతాం.
రైట్, తీసుకో.
ఈరోజు ఇన్సిడెంట్ శాంతినగర్ నాంపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక లిఫ్ట్లో 6 ఇయర్స్ బాయ్ స్టక్ అయినారని ఎమ్మెల్యే నాంపల్లి మాజీ కిషన్ సార్కి న్యూస్ వచ్చింది. వస్తేనే ఇమీడియట్ ఆయన 10 మినిట్స్ లోపటే స్పాట్కి రీచ్ అయినారు. Already DRF team, 108 ambulance, police వాళ్ళు అందరూ వచ్చి అక్కడ ఆల్మోస్ట్ 2.5 అవర్స్ నుంచి ఆపరేషన్ రెస్క్యూ చేసేదానికి ఆపరేషన్ నడుస్తూ ఉండింది అక్కడ. దాని తర్వాత ఎమ్మెల్యే సాబ్ పోయి, ఎమ్మెల్యే సాబ్ పాత కాలంలో ఎక్స్ మేయర్ కూడా ఉన్నారు. ఆయన పోయి ఆయన టెక్నికల్లీ ఎట్లా చేయాలా తీయాలా అని ఆయన అడ్వైస్ ఇస్తే, డిఆర్ఎఫ్ టీమ్ దానికి పట్టి ఆపరేట్ చేస్తే ఇమీడియట్ 10 మినిట్స్లో పిల్లోడు రెస్క్యూ అయినాడు. దాని తర్వాత ఎమ్మెల్యే సాబ్ అంబులెన్స్ పర్సనలీ ఆ పిల్లోడికి తీసుకొని వచ్చి నీలోఫర్ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఆన్ the వేలో సూపరింటెండెంట్ నీలోఫర్ హాస్పిటల్కి, దాని తర్వాత ఆర్ఎంఓ నీలోఫర్ హాస్పిటల్కి, అందరు డాక్టర్స్కి ఆన్ the వేలోనే ఇన్ఫార్మ్ చేసేసినారు. వస్తేనే వెంటనే ఆయనకి హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్కి తీసుకు వెళ్ళినారు. ఎందుకంటే ఆయన పాస్ట్ హిస్టరీ కూడా సీజర్స్, ఫిట్స్ అంటారు, ఆయన అది కూడా ఉండింది పిల్లోడికి. 6 ఇయర్స్ పిల్లోడు. ఆయనకి ఆపరేషన్ థియేటర్లో తీసుకొని వెళ్ళినారు. ఆపరేషన్ జరుగుతుంది. ఆల్రెడీ సూపరింటెండెంట్ ఆయన టీమ్ ఆఫ్ డాక్టర్స్ అక్కడ ఉన్నారు. మేమందరం ప్రే చేస్తున్నాం ఆయన రికవర్ అయ్యాలని. ఎమ్మెల్యే సాబ్ ఇప్పుడు పర్సనలీ మాకు ఇక్కడ నిలబడి ఆయన ఎమర్జెన్సీ ఉంటే పోయినారు. మళ్ళీ ఇక్కడ రిటర్న్ అవుతారు ఒక 10-15 మినిట్స్. దీనిలో కూడా DRF team and 108 ambulance doctor, police department చాలా ఎక్సలెంట్ వర్క్ చేసినారు. There is no second thought in that. They have work excellent and we all pray that the kid, 6 years చిన్న పిల్లడు కూడా మంచిగా అవ్వాలని మేము ప్రార్థన చేస్తున్నాం. అందరితోటి డిఆర్ఎఫ్ టీమ్కి, 108 అంబులెన్స్, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ధన్యవాదాలు చేస్తాను. ఎందుకంటే వాళ్ళు చాలా మేనేజ్ చేసినారు. ఈ రెస్క్యూ ఆల్మోస్ట్ 3 అవర్స్ జరిగింది.